Dictionary. At dictionary. Exploit ప్రయోజనం పొందడం లేదా దుర్వినియోగం చేయడం అనే రెండు విభిన్న అర్థాల్లో ఉపయోగించబడే పదం. సాధారణంగా ఏదైనా వనరు, పరిస్థితి లేదా వ్యక్తిని తన లాభం కోసం పూర్తిగా వినియోగించడాన్ని సూచిస్తుంది. ఇది సానుకూలంగా లేదా ప్రతికూలంగా ఉండవచ్చు. ఉదాహరణకు ఒక అవకాశాన్ని సమర్థవంతంగా ఉపయోగించడాన్ని కూడా "exploit" అంటారు. అలాగే ఎవరో బలహీనతను దుర్వినియోగం చేయడాన్ని కూడా ఇదే పదంతో పేర్కొంటారు. Utilize, take advantage of, abuse అనే పదాలు exploit కి సమానార్థకాలుగా వస్తాయి. Utilize అంటే సమర్థవంతంగా ఉపయోగించడం, take advantage of అంటే లాభం పొందేలా ఉపయోగించడం, abuse అంటే అధికంగా లేదా తప్పుగా వాడడం. Exploit అనే పదం విస్తృతంగా వ్యాపార, సాంకేతిక మరియు మానవ సంబంధాల్లో ఉపయోగించబడుతుంది.